ఎందుకు? ఇంటర్తో చక్కగా ఉద్యోగాలు వస్తాయి కదా, ఎందుకయ్యా చెప్పండి. ఎన్ని రోజులు ఇంటికి వచ్చి 3 నెలలు అయింది. మరి నీకు రాఖీ ఎవరు కట్టేవారు? పెదనాన్న కట్టేవారా? మిస్ అయ్యేవాళ్ళని చెయ్యి ఏమైంది? వచ్చినప్పుడు ఇదే మ్యాక్సిమం ఈ ట్రాప్లో పడిపోయారు. చిన్న చిన్న అవసరాల గురించో, ఇంట్లో కుటుంబ పరిస్థితుల గురించో, చెప్పే వాళ్ళు లేకనో. సో కంపల్సరీగా ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మీరు చేంజ్ అయ్యి వెళ్ళాలి, మళ్ళీ ఇందులోకి రాకూడదు అని బలంగా అనుకుని వెళ్ళాలి. బతకడానికి చాలా దారులు ఉన్నాయి, ప్రాపర్ వేలో పథకాలు కూడా ఉన్నాయి. ఇంకొకసారి మిమ్మల్ని ఎలా నేను చూడకూడదు, ఓకేనా? Thank you. Happy Rakshabandhan అమ్మా. మిమ్మల్ని బాధ పెట్టడానికి ఏదో నేను వచ్చింది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సర్వీస్ 3 నెలల ఓ మంచిగా రిటైర్ అవ్వండి, హ్యాపీగా ఉండండి రిటైర్మెంట్ లైఫ్ కూడా. ఈరోజు అన్న చెల్లెలకి, అక్క తమ్ములకి, అదేవిధంగా ఈరోజు మహిళలందరికీ కూడా ఎంతో అంటే చాలా ఎమోషనల్తో కూడిన ఈ రాఖీ పౌర్ణమి. అందరూ కూడా వాళ్ళ అన్నయ్యల దగ్గరికి, తమ్ముళ్ళ దగ్గరికి వెళ్ళి మరీ రాఖీలు కట్టించుకొని వాళ్ళ తాలూకు ఆదరాభిమానాలు పొందడానికి, అదేవిధంగా వాళ్ళ ఆశీర్వాదాలు పొందడానికి మహిళలందరూ కూడా ముందుకు వచ్చే ఒక మంచి పర్వదినం ఈరోజు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఈరోజు సెంట్రల్ జైల్లో ఉన్న కొంతమంది ప్రిజనర్స్తోని ఈరోజు అది నేను చేసుకోవాలి, అట్ the same time వాళ్ళకు ఒక పరివర్తన రావాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ప్రత్యేకంగా ఇక్కడికి నేను వచ్చిన తర్వాత అరౌండ్ ఒక 30 మెంబర్స్ NDPS కేసులో ఎవరైతే రిమాండ్లో ఉన్నారో వాళ్ళని, కొంతమంది కన్విక్షన్ వచ్చిన వాళ్ళతోనే నేను ఈరోజు మాట్లాడడం జరిగింది. నిజంగా వాళ్ళు ఒక్కొక్క సంఘటన చూస్తే హృదయవిదారకంగా ఉంది. వాళ్ళ కళ్ళల్లో ఆ బాధ, వాళ్ళ ఫ్యామిలీని మిస్ అయ్యామన్న బాధ అయితే చాలా క్లియర్గా కనిపించింది. ఎస్పెషల్లీ వాళ్ళకి ఆ విలువ తెలియాలి అనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు కనుక వాళ్ళ ఇంట్లోనే ఉండుంటే వాళ్ళ అక్క ఒక చెల్లో వచ్చి రాఖీ కట్టి ఒక సంబరంగా చేసుకునే ఈ పండుగ ఈరోజు వాళ్ళు ఎవరూ లేక అనాథల్లాగా చేసిన పొరపాటుకి ప్రాయశ్చిత్తంగా ఈరోజు జైల్లో మగ్గిపోవాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ఫర్దర్గా చేయకూడదు, చేసే పరిస్థితులు కూడా రాకూడదు అని ఒక మెసేజ్ ఇవ్వటానికి, వాళ్ళకి కూడా ఒక పరివర్తన తీసుకురావడానికి లో భాగంగా ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగిందని మీ అందరికీ తెలుసు. ఈగలు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి ఈరోజు అన్ని కార్యక్రమాలు కూడా మేము చేస్తున్నాం. గంజా మీద ఉక్కుపాదం అవ్వడమే కాదు, మొత్తం అంతా క్లియర్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. అందువల్ల ఇందాక ఒక అబ్బాయి అంటున్నాడు నాతో, అబ్బాయి అమ్మ నాకు తెలీదు, నేను మా ఇంట్లో షెల్టర్ ఇచ్చాను, అది కూడా పొరపాటే ఎన్డీపీఎస్ యాక్ట్లో. సో అన్నీ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఒక ప్రామిస్ కూడా చేస్తున్నారు ఫర్దర్గా ఇలాంటి పనులు చేయమని చెప్పి. నిజంగా పరివర్తన ఎక్కడో ఒక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా రావడం జరిగింది. వీళ్ళందరితోని కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమాన్ని సహకరించిన రవికిరణ్ గారు, మా సూపరింటెండెంట్.